Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ములైన్లో చూసారు కదా ఫ్రెండ్స్, గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకోబోతున్నా. అదేంటిదంటే తమ్ముడి ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ అయిందన్నమాట. ఈ వీడియోలో ఎంగేజ్మెంట్ ఎప్పుడు ఏంది అని చెప్పి వీడియో షేర్ చేసుకుంటున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇన్ని రోజులు వీడియోస్ పెట్టుకోకపోవడానికి కారణం ఒకటి షాపింగ్స్ అవి ఇవి అని తిరిగినాం, కానీ షాపింగ్స్ ఏమి వీడియోస్ అయితే తీయలేదు. కాకపోతే ఓన్లీ షాపింగ్ ఏమేమి చేసినామని చెప్పి ముందు ముందు వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఎందుకంటే మధ్యలో two days full fever and దగ్గు, ఇప్పుడు five tea five six days అయితే మస్తు దగ్గులేస్తుంది అన్నమాట. చూస్తే అర్థమవుతుంది, వాయిస్ కూడా కొంచెం చేంజ్ అయింది. సో అందుకని చెప్పి వీడియోస్ అయితే తీయలేదు. మళ్ళీ ఫుల్ వర్క్ ఉన్నదన్నమాట, బ్లౌజులు, ఫాళ్ళు, చీరలు. సో అందుకని చెప్పి వీడియోస్ అయితే పెట్టట్లేదు. ఇప్పుడు తమ్ముడు ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ అయింది కాబట్టి ఏ రోజు ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ డేటు ఏ రోజు అని చెప్పడానికి ముందు మేము రీసెంట్గా అదే కొత్తకొండ జాతరకి వెళ్ళినాం. సంక్రాంతికి జరుగుతుంది కదా కొత్తకొండ జాతరలో. సో అక్కడ కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసిన. ఆ వీడియో చూసిన తర్వాత లాస్ట్లో ఎంగేజ్మెంట్ డేట్ ఎప్పుడని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటా. ఇంకెందుకు ఆలస్యం, కొత్తకొండ జాతర వీడియో చూసేయండి.
చూసారు కదా, ఫస్ట్ అయితే మార్నింగ్ అయితే రెడీ అయినామన్నమాట. మేము పోయేది పెద్దవాళ్ళం, మేమిద్దరం, మా అమ్మ వాళ్ళు ఇద్దరు, ఐదుగురం పెద్దోళ్ళు అయితే మాకు ఒక్కరికి ఇద్దరు పిల్లలు ఫ్రెండ్స్. వీళ్ళని పట్టుకొని బస్సుకి ఎట్లా పోవాలో ఏందో అర్థమే అవుతలేదు. సో మీ మేము డైరెక్ట్ కొత్తకొండ జాతరకి బస్సులు వేసిళ్ళని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళినాం, కానీ వేసిర్రట, త్రీ డేస్లో క్లోజ్ చేసిర్రు అనమాట. ఈ రోజుకి బస్సెస్ అయితే డైరెక్ట్ కొత్తకొండ జాతరకి తీసేసిల్లట. బస్ స్టాండ్కి వెళ్ళినాక అర్థమైందన్నమాట. అందు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకరికొకరినొకరిని చూసుకొని ఇంత దూరం వచ్చినాక మళ్ళీ రిటర్న్ వెళ్ళడం ఎందుకని చెప్పి టూ బస్సెస్ ఎక్కి టూ బస్సెస్ దిగిన తర్వాత మళ్ళీ ఒక ఆటో ఎక్కితే ఆ ఆటో కొత్తకొండ జాతరకి అయితే తీసుకెళ్తుంది. ఇప్పుడు ఆటోలనే మొత్తం చూడండి, పిల్లలం మేము ఎంత ఇరుకిరుకు కూర్చున్నామో. పెద్దవాళ్ళు ఇద్దరు ముందట కూర్చున్నారన్నమాట మా అమ్మ వాళ్ళు. ఇక్కడనైతే జాతరలో దిగి ఇప్పుడు దర్శనం కోసం నడుచుకుంటూ వెళ్తున్నాం. ఫ్రీ దర్శనం, టికెట్ దర్శనం రెండు ఉన్నాయి. మేము ఫ్రీ దర్శనం సైడ్ అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. చాలా అంటే చాలా షాప్స్ పడుతుంది ఈ జాతరకి. ఎక్కువగా సంక్రాంతి మూడు రోజులు ఉంటాయి కదా, ఆ రోజు వస్తారు, మళ్ళీ నైట్లో వస్తారు. నైట్ అయితే బాగా ఫుల్ రష్, మంచిగా అనిపిస్తుంది. సో పిల్లలను పట్టుకొని రాలేము కదా, లోపలికి వస్తా అంటే చూసారు కదా పెద్ద నంది ఉన్నది, ఇంకో సైడ్ కూడా నంది ఉన్నది అన్నమాట. ఈ జాతర అప్పుడే ఇంత పబ్లిక్ ఉంటుంది, నార్మల్గా ఉండరు అన్నమాట. చూసారు కదా మస్తుంది నంది పెద్దగా. ఇక్కడ అందరూ ఫొటోస్ అయితే వీడియోస్ తీసుకుంటున్నారు.
ఇక్కడ మీరు నడుచుకుంటూ వెళ్తుంటే ఊరేగింపు జరుగుతుందన్నమాట. పల్లకిలో మోచుకుంటా ఊరేగింపు అయితే చేస్తున్నారు దేవతలను. సో అందుకని చెప్పి ఇక్కడ కొంచెం సేపు ఆగి మొక్కి మళ్ళీ లైన్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్ళినాం. అందం అందరూ పువ్వులు అడుక్కుంటున్నారు అనమాట, దేవత మీది పువ్వులు. ఇక్కడ లైన్ చూసారు కదా ఫ్రెండ్స్, మేము రావడానికి ముందే ఫుల్ అంటే ఫుల్ మంది అయితే అయిపోయారు. ఇంకొక స్పెషాలిటీ గుమ్మడికాయ చూసారు కదా, గుమ్మడికాయ అయితే నెత్తి మీద మోసుకొని పోతారన్నమాట ఈ టెంపుల్కి. చాలా చాలా అంటే చాలామంది. చూసారు కదా మా పిల్లల గ్యాంగ్, వీళ్ళకు ఎప్పుడు ఏం అవసరం పడుతుందో తెలియదు. ఒకరు వాటర్ అంటారు, ఒకరు కొనుక్క తినుడు అంటారు. సో వీళ్ళని మెయింటైన్ చేసుకుంటా ఇట్లా జరిగిందన్నమాట మా కొత్తకొండ జాతర. ఇక్కడనైతే బొట్టు అందరు పెట్టించుకుంటున్నారు. సో అందుకని చెప్పి మేము కూడా పెట్టించుకుంటున్నాం. అంటే వీళ్ళకి పైసలు ఇవ్వాలన్నమాట ఈ బొట్టు పెట్టినందుకు. కానీ భలే ఉంది ఫ్రెండ్స్, పెట్టుకున్నాక మంచిగా అనిపించింది అన్నమాట. బొట్టు మొత్తం శివుడు లెక్క ఇట్లా మూడు గీతలు, పైన శివలింగం ఉన్నట్టు ఇట్లా మంచిగా ఉంది కదా బొట్టు, మధ్యలో కుంకుమ భలే ఉంది. అందుకని చెప్పి పైసలు ఇచ్చి మరి పెట్టించుకున్నాం అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ అయితే పెట్టించుకున్నాం అన్నమాట. మీరు కూడా ఈ ఎప్పుడన్నా ఇలాంటి బొట్టు పెట్టించుకున్నారా లేదా వీడియో కింద కామెంట్ చేయండి. ఈ రోజులలో అన్ని జాతరలలో ఇట్లా పెడుతున్నారు బొట్టు. సో అందుకని చెప్పి ఒక్కళ్ళకు పెడితే ఒక్కళ్ళకు పెట్టకుంటే నాకు పెట్టలే అని పిల్లలైతే నాకు పెట్టు నాకు పెట్టు అని ఒకటే ఒరుడు ఒరుతాను. కాబట్టి ఇక అందరికీ పెట్టించి డబ్బులు అయితే ఇచ్చేసినాం ఫైనల్గా. చూసారు కదా పిల్లలైతే పడుకున్నారు. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఒక ఆవు ఉన్నదన్నమాట. ఆవునైతే మొక్కుతుంది, మా స్మైల్ మస్తు ట్రై చేస్తుంది మొక్కడానికి. చూసారు కదా లోపల ఎంత పబ్లిక్ అవుతుందో, అల్లల్లనే అల్లల్లనే తిరుక్కుంటా తిరుక్కుంటా ఎప్పుడో పోయినోళ్ళం మళ్ళీ ఎప్పుడో వచ్చినామన్నమాట. పొద్దున తిండి లేదు ఏం లేదు, స్నానం చేసి తినకుండానే కొన్ని అప్పాలు వాటరు పట్టుకొని వచ్చేసినాం. మధ్యలో కొబ్బరికాయ కూడా కొనలేదు, ఎందుకంటే హుండీల్లో డబ్బులు ఇద్దామని చెప్పి కొబ్బరికాయ కూడా కొనలేదు. చూసారు కదా ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత బయట కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. గజ స్తంభాలు మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పైకి ఎక్కాలి మనం, పైకి ఎక్కి కిందికి దిగితే ఆ ఎదురుగా కనిపించేది టెంపుల్, లోపల దేవుడు అయితే ఉంటాడు. చూసారు కదా ఇప్పుడైతే ఫుల్ పబ్లిక్ కింద మేము పైకి ఎక్కినాక కొంచెం వీడియో ఇచ్చిన. చూ చూడండి ఇటు సైడ్ ఎట్లున్నారో, అటు లడ్డూలు పులిహోర, ఇంకా ఇటు సైడ్ గణపతి టెంపుల్, ఇంకా రెండు చిన్న టెంపుల్ అయితే ఉన్నాయి. చూసారు కదా ఇక్కడ కోడలను కూడా కట్టేస్తున్నారు. మనం వేములవాడలో కట్టేస్తున్నారు కదా కోడను, అట్లా కోడను కూడా కట్టేస్తున్నారు గుడి చుట్టూ చెప్పి. సో ఈ లైన్లో పిల్లలతోటి చాలా ఇబ్బంది అయింది. ఒకరు ఎత్తుకోమంటే ఒకరు ఏడ్చుడు, మళ్ళీ వాళ్ళకి ఆకలి ఏం తినలేదు కదా, సో అందుకని చెప్పి అట్లా అట్లా జరిగిందన్నమాట. లాస్ట్లో దర్శనానికి అయితే వెళ్ళినాం లోపలికి. చూసారు కదా, లోపల ముందు ఒక లైన్, వెనకాల ఒక లైన్. ముందు అది టికెట్ దర్శనం, పైసలు తీసుకున్న వాళ్ళకి కొంచెం దగ్గరుండే దర్శనం, మాకు కొంచెం వెనక నుండి దర్శనం. కానీ ముందట చూసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అస్సలు ముందటికి జరగరు ఫ్రెండ్స్. చూసినాక మరి వెనక వాళ్ళు చూస్తారులే అని చెప్పి అస్సలు జరగట్లేదు. మస్తు అంటే మస్తు కోపం వచ్చిందన్నమాట. చూసుకుంటానే నిలబడుతున్నారు. ఇంత దూరం లైన్ కట్టి వచ్చి నా దేవుణ్ణి చూడకపోతే ఎట్లుంటుందని చెప్పి నేనైతే ముందటికి పోయి చూసిన అన్నమాట. మాలో కొందరు ఓపిక లేక చూడలేదు. చూసారు కదా, ఇప్పుడు పులిహోర కొనుక్కొచ్చుకుందామని చెప్పి డబ్బులు అయితే కలెక్ట్ చేసుకుంటున్నాం. పులిహోర తింటే కొంచెం ఓపిక ఉంటుంది కదా పిల్లలకి, అందుకని చెప్పి పులిహోరనైతే తీసుకురావడానికి వెళ్ళినాం. ఇప్పుడైతే ప్యాకెట్లు తీసుకొచ్చి ఒక దగ్గర కూర్చొని తింటున్నాం అన్నమాట. ఒకటి ten rupees laddu, twenty rupees అట్లా రెండు లడ్డూలు పులిహోరనైతే తీసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకొని తింటున్నాం అన్నమాట. చూసారు కదా, ఇట్లా జరిగింది కొత్తకొండ జాతర. ఇంకా ఇక్కడ బండ్లు కట్టుకొని వస్తారు, మళ్ళీ వండుకొని తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా కొత్తకొండ జాతరలో అట్లా కొంచెం కొంచెం వీడియోని అయితే తీసిన అన్నమాట. వారం రోజులు హాలిడేస్ వచ్చినాయి కదా, పిల్లలు ఎటు తీసుకుపోకుండా ఊకే ఇంట్లోనే ఉంచితే బాగుండదని చెప్పి ఎటన్నా పోదాం ఎటన్నా పోదాం అంటే మా ఫ్యామిలీ మొత్తం మా అక్కయ్య వాళ్ళు చెల్లెలు అందరం కలిసి కొత్తకొండ జాతరకి అయితే వెళ్ళినాం. అది కూడా జాతర అయిపోయినాక టూ డేస్కి వెళ్తే మంది అదే పబ్లిక్ ఉండరని వెళ్తే చూసారు కదా వీడియోలో ఫుల్ పబ్లిక్ ఉన్నది ఫ్రెండ్స్. నీకు మీకు వీడియోలో అంతే ఎక్స్ప్లెయిన్ చేసిన కదా, సో అట్లా జరిగిందన్నమాట. మీరు కూడా కొత్తకొండ జాతర ఎప్పుడన్నా చూసిలో లేదో, మ్యాక్సిమం చాలామంది చూస్తారు, ఎందుకంటే సంక్రాంతికే జరుగుతుంది కాబట్టి. వీడియో కింద కామెంట్ చేయండి. ఫైనల్గా తమ్ముడి ఎంగేజ్మెంట్ డేట్ ఎప్పుడంటే జనవరి థర్టీ ఫస్ట్ అన్నమాట. శుక్రవారం రోజు జనవరి థర్టీ ఫస్ట్కి ఎంగేజ్మెంట్ డేట్ అయితే ఫిక్స్ చేసిర్రు. ఆల్రెడీ షాపింగ్ గీపింగ్ కూడా అంతా అయిపోయిందన్నమాట. సో నేను కొంచెం కొంచెం నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. షాపింగ్ రోజు ఏ షాప్కి వెళ్ళిన వీడియోస్ తీయద్దు, ఫోటో తీయద్దు అంటే ఆ వీడియోస్ తీసే ఇంట్రెస్ట్ పోయిందన్నమాట. సో అందుకని చెప్పి సెల్ కూడా తీయలేదు. సో నేను ఏమేమి షాపింగ్ చేసినామని చెప్పి ముందు ముందు వీడియోలో షేర్ చేసుకుంటా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.